పంట చేతికొచ్చి రైతులందరూ సంతోషంగా ఉన్నారు. పూర్వం సినిమాలకు వెళ్ళాలంటే పదిహేను కిలోమీటర్లు నడిచి వెళ్ళవలసి వచ్చేది. అంచేత ఊర్లో ఒక హరిదాసుని పిలిచి హరికథ చెప్పించుకుని హరికథ పూర్తి అయ్యాక ఇంటికో బస్తా ధాన్యం ఇచ్చి ఆయన్ని ఎడ్ల బండి మీద సాగనంపేవారు. హరిదాసు హరికథ చెప్తున్నాడు. ఊరందరూ వచ్చి హరిదాసు ముందు కూర్చున్నారు. కూర్చునేసరికి ఒకళ్ళ ఇంట్లోకి ఒక దొంగ ప్రవేశించి దొంగతనం చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. వాళ్ళ బీరువా బద్దలు కొట్టాడు. అందులోంచి కొంచెం బంగారం తీసి మూట కట్టుకున్నాడు. ఇంతలోకి హరిదాసు కృష్ణుడు వేసుకున్న ఆభరణాలన్నీ కూడా వర్ణించి చెబుతున్నాడు. వాళ్ళమ్మ కిరీటం పెట్టింది, మణిహారం వేసింది, బంగారు మొలతాడు కట్టింది, ఆభరణాలన్నీ వేసింది. అవన్నీ చెప్పేసరికి దొంగాడు అనుకున్నాడు, చీ వీళ్ళింట్లో చూస్తే ఇంత పెసరే బంగారం ఉంది, ఇది పట్టుకెళ్లి ఏం ప్రయోజనం, అది కృష్ణుడిని కొల్లగొడితే మనకి కావాల్సినంత బంగారం దొరుకుతుంది, వీళ్ళ దొద్దులే అని ఎక్కడ తీసాడో అక్కడ పెట్టేసి బీరువా సరిగ్గా పెట్టేసి వీధిలోకి వచ్చి అరుగు మీద కూర్చున్నాడు. కూర్చుని హరిదాస్ వచ్చేదాకా కూర్చుని హరిదాస్ వచ్చేటప్పుడు ఏమయ్యా ఆగవయ్యా అన్నాడు. బాబు ఈ పల్లెల్లో డబ్బుల కోసమా ఇగో తీసుకొని హరిదాస్ ఇచ్చి పోయాడు. ఈ పల్లెల్లో డబ్బులు నాకేమొద్దు, నాకు ఆ కృష్ణుడి అడ్రస్ కావాలి ఓసారి చెప్పు అన్నాడు. అప్పుడు అదెక్కడ త్రేతాయుగంలో జరిగింది, ఇప్పుడు కలికాలంలో చెప్పమంటే నేను ఎలా చెబుతాను, కృష్ణుడి అడ్రస్ చెప్పలేను, చెబుతావా ఈ కత్తి తీసి పొడి చేయమంటావా అని అడిగాడు దొంగాడు. అప్పుడు హరిదాసు వీడి బాధ ఎలాగోలా తప్పించుకోవాలని వెళ్ళగా వెళ్ళగా ఒక యమునా నది వస్తుంది. యమునా నది దగ్గర ఒక పొన్న చెట్టు ఉంది. పొన్న చెట్టు దగ్గర రోజు ఆవులు తోలుకుని వస్తాడు, వెళ్ళు అని చెప్పాడు. చెప్పేసరికి దొంగాడు ఇంటికి వెళ్ళి స్నానం చేసి భోజనం చేసేసి కృష్ణుడు వేసుకున్న ఆభరణం అన్ని తలుచుకుంటూ రెండు రోజులు నడిచాడు. నడిచేసరికి అక్కడ ఒక ఏరు కనబడింది. అదే యమునా నది అనుకున్నాడు. అక్కడ ఒక పిచ్చి చెట్టు పువ్వులు విరగబూసి ఉన్నాయి, అదే పొన్న చెట్టు అనుకున్నాడు. ఇక్కడికి ఎలాగైనా వస్తాడని తెల్లవారులు వేసుకున్న ఆభరణాలతో సహా తలుచుకుంటూ అక్కడే కూర్చున్నాడు. అక్కడే కూర్చునేసరికి తెల్లారేసరికి కృష్ణుడు పిల్లని కూడా కనబడింది. వీళ్ళ అమ్మ ఎంత అమాయకురాలో, ఇద్దరు పిల్లల్ని ఇంత బంగారు వేసి పంపుతోంది అని దొంగడు అనుకున్నాడు. అనుకుని వాళ్ళు వచ్చేసరికి దొంగతనం చేయడం మానేసి వాళ్ళతో పాటు ఆడుకోవడం మొదలెట్టాడు. ఆడుకోవడం మొదలెడితే సాయంత్రం అయిపోయింది. వెళ్ళేటప్పుడు కృష్ణుడు ఈ ఆభరణాల కోసం కదా నువ్వు వచ్చావు, తీసుకెళ్ళని ఆభరణాలన్నీ కూడా దొంగడికి ఇచ్చాడు. అమ్మ ఎలా తెలిసిందో నేను దొంగతనానికి వచ్చానని అనుకుని ఆ సంతోషంగా ఆ నగలన్నీ తీసుకుని ఎంతో పొంగిపోతూ ఆ నగలన్నీ వర్ణించుకుంటూ మళ్ళీ తన గ్రామానికి వచ్చాడు. వచ్చేసరికి అక్కడ హరిదాసుని వెతికి పట్టుకుని అడ్రస్ చెప్పినందుకు నీకు ఒక వంతు, కష్టపడి తెచ్చుకున్నందుకు నాకు రెండు వంతులని పంచాడు. పంచేసరికి హరిదాస్ అన్నాడు, నాకు ఈ బంగారం ఏం వద్దు, ఆ కృష్ణుని ఒకసారి చూపెట్టు అన్నాడు. వద్దయ్యా నువ్వు అమాయకుడివి, ఈ బంగారం తీసుకొని దొంగాడు అన్నాడు. వద్దు నాకు ఈ బంగారం వద్దు, నువ్వే ఉంచుకో, కృష్ణుని ఒకసారి చూపెట్టు అన్నాడు. అయితే అదంత పని, నేను మూడు రోజులు బట్టి నాకు తిండి లేదు, ఇంటికి వెళ్ళి స్నానం చేసి భోజనం చేసి వస్తాను, ఒక గంట పడుకుని నువ్వు రెడీగా ఉండు, వెళ్తాను కృష్ణుడి దగ్గరికి అని చెప్పాడు. సరే వీళ్ళు రెండు రోజులు నడుచుకుంటూ అందులోకి ఇన్ని ఆభరణాలు ఉన్నాయి, నేను ఇంకా ఎవరు నా ఇంట్లో దొంగతనం చేయకూడదని కృష్ణుడు అనుకుంటూనే ఉన్నాడు. అనుకుంటూ అక్కడికి వెళ్ళారు. మొన్నాడు మళ్ళీ అన్ని నగలు వేసుకుని కృష్ణుడు బలరాముడు కూడా వస్తున్నారు. వచ్చేటప్పుడు ఏంటి మళ్ళీ వీళ్ళు అమ్మి ఇన్ని ఆభరణాలు వేసి పంపించింది, నేను మొన్న అన్ని పట్టుకుపోయినా కానీ దొంగాడు ఆశ్చర్యపోయాడు. దొంగాడికి కనబడుతున్నాడు, హరిదాసుకి కనబడటం లేదు. అప్పుడు హరిదాసు ఏడ్చాడు, ముప్పై ఐదేళ్లు బట్టి నీ కథా కాలక్షేపం చేస్తూ ఏడు గంటలకు మొదలెట్టి పన్నెండు గంటల దాకా నీ కథా కాలక్షేపం చేస్తున్నాను, నాకు దర్శనం అవ్వలేదు. దొంగాడు పరమ కిరాతకుడు, అతనికి దర్శనం ఇచ్చావు, ఇదేనా బాగుందా అని మనసులో ఏడిచేసరికి అప్పుడు కృష్ణుడి వాయిస్ వినబడింది. నువ్వు ఇన్ని సంవత్సరాలు కూడా నాలుక మీద నుంచి చెబుతున్నావు హరికథ, వీటి గురించే నీ ఆలోచన అంతా. నా మీద నేను వేసుకున్న ఆభరణాలతో సహా ఈ దొంగ నన్ను మూడు రోజులు ధ్యానం చేశాడు, అందుకే నేను ఇతనికి దర్శనం ఇవ్వగలిగాను. అప్పుడు తన తప్పు తెలుసుకుని ఊరికి వెళ్లి హరికథ భక్తితో చెప్పుకుంటూ జన్మాంతరం కృష్ణుని చేరుకోగలిగాడు. లైక్ చేయండి, షేర్ చేయండి.